ఇబ్బందులు పడిన సందర్భం ఉంది. మన పూర్వీకులు ఎంతో ఇబ్బంది పడి ఉండారు. ఎంతోమంది గాంధీ మహాత్ములు కానీ, నెహ్రూ గారు కానీ, అట్లా ఎంతో బాలగంగాధర్ తిలక్ గారు కానీ, ఎంతోమంది మహానుభావులు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, అట్లా ఎంతోమంది మహానుభావులు ఈ స్వతంత్రం కోసం పోరాడి కృషి చేసి మనకి స్వతంత్రం తీసుకురావడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత అంబేద్కర్ లాంటి మహానుభావులు స్వతంత్ర ఫలాల్ని అనుభవించడం కోసం రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఆ రాజ్యాంగం యొక్క స్ఫూర్తితో అందరూ పనిచేయాలని, అట్లానే సమాజంలో అవినీతి రహిత సమాజాన్ని సృష్టించాలని, దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా పేదలకి ఇళ్ల పట్టాలు రాని సందర్భం, గ్రామాల్లో మురికివాడలో ఉన్న సందర్భం ఉంది. అవన్నీ పోగొట్టడం కోసం మన పాలకులు కృషి చేస్తారు. వాళ్ళ ఆధ్వర్యంలో నేను కూడా కృషి చేస్తానని, దానికి మన ఆఫీసర్లు కానీ అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you very much అండి. మీ యొక్క సూచనల సహకారాలతో తప్పనిసరిగా మీ అందరూ కూడా కష్టపడి పనిచేసి మన మండలాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకొని వస్తామండి. Thank you very much అండి. లాస్ట్గా నేషనల్ యాంథమ్.
గణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే యాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Okay, discuss.